మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచార కార్యక్రమాల్లో భాగంగా గురువారం ఉదయం రత్నాల చెరువు వద్ద గల శ్రీ భద్రావతి సమేత భావనా ఋషి స్వామివారి దేవస్థానం వద్ద అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి స్థానికులు, షాపుల వారిని కలిసి శాసనమండలి చీఫ్ విప్ పంచుమర్తి అనురాధ, నగరపాలక సంస్థ అధికారులు, టీడీపీ నాయకులు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పై అవగాహన కల్పించారు. తదుపరి అవగాహన సదస్సులో ప్రసంగించారు.
అన్ని రకాలుగా కూడా పన్నులు తగ్గించారు. ఇది కూటమి ప్రభుత్వం మొత్తంగా నారా లోకేష్ గారి యొక్క ఆయన కృషి వల్ల ఇవన్నీ కూడా తగ్గడం జరిగింది. రేట్లు తగ్గినాయని మాకు చెప్పారు. నువ్వు ఏంటి ఎంతకిస్తున్నావు అని.
ఏమ్మా చాక్ పీస్?
ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురులో ముందు నారా లోకేష్ గారు మీ ఎమ్మెల్యే గారి పుణ్యం అని చెప్పి ఇప్పుడు చాలా వరకు పన్నులు తగ్గాయి. మీరు ఏదైనా కొనుక్కున్నప్పుడు కూడా ఇదివరకు ఎంత ఉంది, ఇప్పుడు ఏంటి అని కూడా కనుక్కొని చేసుకోండి.
ఏం చేస్తారమ్మా మీరు?
పెయింటింగ్ పని చేస్తారు.
పెయింటింగ్.
మేము అద్దెకేనండి ఉండేది.
ఇల్లు రాస్తారులేమ్మా, అద్దెకుంటే ఇల్లు రాస్తారు. సర్వే చేస్తాము, సర్వే చేసిన దాంట్లో చేస్తాం. ఓకే.
పన్నులు తగ్గడానికి ముఖ్య కారకులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యంగా ఇందులో తగ్గడానికి నారా లోకేష్ గారి కృషి ఎంతో ఉంది. మీరు ఈసారి ఏమైనా కొనుక్కునేటప్పుడు ఇదివరకు మీద తగ్గాయా లేదా అనేది ఒకసారి ఆలోచించుకొని మీరు ఏమేమి ఎంత తగ్గాయా అనేది చూసుకోండి.
తెలిసే ఉంటది దేని మీద కూడా తగ్గిన రేటు.
వచ్చారమ్మా, ఎవరు వచ్చి చెప్పారా? ఇంటికి వచ్చి చెప్పారు కదా డోర్.
చెప్పారండి, ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీ ఇద్దరు అలాంటి సరిపోద్ది, మేము అందరం అవసరం లేదు కానీ
నమస్కారం అండి. రండి రండి. ఏమండి, మీ బేరం పెరిగిందా లేదా?
కమిషనర్ గారు
ఇంకా పెరుగుతుందా?
కొంచెం కొంచెం ఇప్పుడేనండి, కొంచెం పర్లేదు, పెంచుకుంటాము.
కొద్దిగా సరుకు కూడా పెంచుకోండి, ఇంట్లో సరుకు పెంచుకోండి.
అదే ఇంకొద్దిగా ఎక్కువ సరుకులు తెచ్చుకుంటే ఇంకా బాగా ఇది చేయగలుగుతారు.
అవునండి, కొంచెం కొంచెం ఇప్పుడు కొంచెం రేట్లు తగ్గిన తర్వాత కొంచెం పర్వాలేదులే మేడం.
అదే. ఈ రేట్లు తగ్గడానికి చాలా వరకు నారా చంద్రబాబు గారు, లోకేష్ సార్, అలాగే పవన్ కళ్యాణ్ గారు ముఖ్య కార్యక్రమం. ముఖ్యంగా నారా లోకేష్ గారు దీని గురించి ఎంతో కృషి చేశారు.
అవునండి,
మీ ఎమ్మెల్యే గారు ఇక్కడ పనులే కాదు, దేశం పనులన్నీ చేస్తున్నాడు.
అవునవును. ఒక్కళ్ళదే కాదండి.
సరే.
మార్జిన్ కట్ చేసి ట్యాక్స్ ట్యాక్స్ కదా.
5 మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో పెట్టేస్తున్నాం.
జిఎస్టీ తగ్గింది అబ్బా.
నమస్కారం అండి. ఏమండి, బేరం పెరిగిందా మరి ఇప్పుడు? ఇప్పుడు పెరుగుతుందా? అదే కనుక్కుందామని వచ్చాం. ఇంకా మీరు స్టాక్ కూడా పెంచుకోవచ్చేమో ఇప్పుడు.
పాంప్లెట్ అమ్మా.
ఇప్పుడు మహేష్
మరి ఇల్లు అనేది అందరికీ ఒక కల. మీరందరికీ కూడా చాలా మంది ఏం చెప్తుంటారు, మాకు ఇప్పుడు ప్రభుత్వము ఇప్పుడే ఒక కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం మేము, ఏంటి హౌసింగ్ కింద కూడా మీకు కనుక సొంత స్థలం ఇప్పుడు ఇక్కడ అన్ని కూడా మీకు పట్టాలు ఇవ్వటం జరిగింది. గౌరవనీయులైన మన యొక్క స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారైన శ్రీ నారా లోకేష్ గారి చేతుల మీద మీరందరూ పట్టాలు అందుకున్నారు. మరి అప్పుడు దాకా భయం భయంగా ఈ గవర్నమెంట్ వాళ్ళు పట్టా మాకు ఇవ్వలేదు, ఇది ఎప్పుడైనా తీయొచ్చేమో అనే ఉద్దేశంతో మీరంతా రేకులు వేసుకోవటము ఏదో టెంపరీగా ఏర్పాట్లు చేసుకున్నారు. మరి ఇప్పుడు మీకు పక్కాగా ఒక కాంక్రీట్ తోటి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది కదా, దానికోసం ప్రభుత్వం 2 లక్షల రూపాయలు ఉచితంగా ఇచ్చి మీకు ఇంటి మంజూరు చేస్తూ ఉంది. కానీ అది మంజూరు చేసినా మీరంతా ఏమంటారు, అది సరిపోవటం లేదు, మాకు చేతిలో ఎక్కువ పడుతున్నాయి అని. మరి ఎప్పుడు చూసినా మొదలుపెట్టిన ఇల్లు మధ్యలోనే ఆగుతూ ఉంటుంటాయి. మేము వెనక నుంచి నెడుతూ ఉండాలి, ఇంకా చెయ్యండి, కంప్లీట్ చెయ్యండి చేయండి అని. ఎందుకు అంటే దాని మీద మీకు ఇంకా కొంచెం చేతిలో పడుతూ ఉన్నప్పుడు సిమెంట్ ధరలు ఇవన్నీ, కాంక్రీట్ ధరలు వీటన్నిటితోటి ఇప్పుడు జిఎస్టిలో వాటిని కూడా తగ్గించారు. మరి ఒక సిమెంట్ బస్తా పైనే మనకు దాదాపు 30 రూపీస్, చాలా వరకు పెయింట్స్, సిమెంట్ వీటన్నిటి రేట్లు కూడా తగ్గించారు. ఇవన్నీ కూడా మరి ఎంత సౌకర్యమో మనం కూడా డ్రీమ్ చేసుకోవచ్చు కదా.
పన్నులు ఉన్నాయి. పన్నులు విధించడమే కానీ తగ్గించడం అంటూ చాలా అరుదు. మొట్టమొదటిసారిగా మన GST 2.0 reforms అని తీసుకురావడం జరిగింది. ఈ రీఫార్మ్స్ యొక్క ప్రధాన ఉద్దేశం పన్నులన్నింటినీ తగ్గించడం వల్ల డబ్బులు ఆదా జరుగుతుంది. వాటిని ప్రజలు మళ్ళీ వినియోగించి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడంతో పాటు మన ఇండస్ట్రీస్ ని అన్నిటినీ కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పన్నులను తగ్గించి సరళతరం చేయడం జరిగింది. 4 స్లాబ్లు ఉన్నాయండి, 5%, 12, 18, 28. దీంట్లో ప్రధానంగా 12%ని 28%ని తీసివేయడం జరిగింది. ఏవైతే 12%, 18% ఉన్నాయో వాటిని అన్నిటినీ 5% లేదా 0%లోకి తీసుకొని వచ్చారు. మనం ప్రతి రోజు వాడే నిత్యావసర వస్తువులు, సోప్స్, హెయిర్ ఆయిల్ కానించి ప్రతి ఒక్క వస్తువు, కాఫీ పౌడర్ అన్ని కూడా 12% ఉన్నాయి. అవన్నీ 5% లేక రావడం జరిగింది. తాగే నీరు కానించి ప్రతి ఒక్కటి నెయ్యి, చీజు అన్ని కూడా తగ్గించారు.
గత నెల 22 నుంచి చాలా కార్యక్రమాలు ఈ GST 2.0 reforms మీద అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా ఇది చాలా మధ్యతరగతి కుటుంబాలకు కానీ దిగువ మధ్యతరగతి కుటుంబాలకు కానీ ఎంతో ఉపయోగం కనబడే రిఫార్మ్స్. డబ్బులు ఉండేవాళ్ళు, బాగా డబ్బులు ఉండేవారు 18% జిఎస్టీ ఉన్నా, 28% జిఎస్టీ ఉన్నా అంతగా వాళ్ళు ఆలోచిస్తారో ఆలోచించారో నాకే తెలియదు. బట్ చిన్నప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మనకు చిన్న కుటుంబాలు వెళ్తే, చిన్న అంటే డైలీ వారీ సరుకులు తీసుకునే కుటుంబాలు కూడా గతంలో చాలా ఎక్కువ ఉండేవి. డైలీ అంటే ఏ రోజుకు ఆ రోజు నూనె, ఏ రోజుకు ఆ రోజు రైస్, ఏ రోజుకు ఆ రోజు పప్పు తీసుకునే కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ స్థాయి కొద్దిగా పెరిగి ఒక వారం రోజులకు ఒకసారి సరుకులు తీసుకునే పరిస్థితి ఎక్కువ మందికి వచ్చింది. ఇంకా ఎక్కువ మందికి నెల రోజుకు ఒకసారి సరుకులు తీసుకునే మంది వచ్చింది. నెల రోజుకు ఒకసారి కానీ 15 రోజులు కానీ సరుకులు తీసుకునే వాళ్ళు మనం పెరిగాం. ఇది నేను దాదాపు చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్న విషయం. నేను కూడా ప్రతి నెల మోడర్న్ సూపర్ మార్కెట్ బెంజ్ circle దగ్గర పోయి సరుకులు కొనుక్కుంటాం. ఫస్ట్ చూసేది జిఎస్టీ ఎంత వచ్చింది, 9% సిజీ అంటే central government tax, state government tax 9%, మొత్తం కలిపి 18% ఉండేది. ఫస్ట్ స్లిప్ లాస్ట్ లో బిల్ అసలు చూస్తే అదే చూస్తాను. ఇంకా మహిళలు అయితే ఫస్ట్ ప్రతి ఒక్క చిన్న రూపాయి రూపాయి కూడా పొదుపు చేయాలని చెప్పేసి చూస్తారు. ఇది మహిళలకు ఒక కుటుంబాన్ని నడిపిస్తున్నారంటే మహిళలే నడుపుతారు. మీరు ప్రతి ఒక్క రూపాయి రూపాయి కూడా జాగ్రత్తగా పొదుపు చేసి దాంట్లో సేవింగ్స్ చేసి పిల్లల భవిష్యత్తు కోసం, చదువు కోసం, ఇంటి అవసరాల కోసం వాడుతూ ఉంటారు. ఇది ఈ GST reforms 2.0 reforms అనేది ఈ ఏదైతే 20 స్లాబ్స్ తగ్గడం కానీ, 28% స్లాబ్ పూర్తిగా తీసడం కావచ్చు, 12%, 5% స్లాబ్ తీసుకోవచ్చు, కొన్ని స్లాబ్ జీరో దానికి తీసడం వచ్చు. ఇవన్నీ కూడా సేవింగ్స్, ఒక రకంగా ఇండైరెక్ట్ సేవింగ్స్. 8,000 కోట్లు రాష్ట్రానికి ఆదాయం తగ్గినా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇది రిఫార్మ్స్ చేయాలి, అది తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రజల్లో విస్తృతంగా ఈ యొక్క ఏదైతే తగ్గింపుని వినియోగదారులు అంటే మన వినియోగదారులకు, లాస్ట్ వినియోగదారులు మనం, మళ్ళీ మన లాంటి వాళ్ళకందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఇవందరూ అవగాహన చేసుకోండి. మీరు షాపులకి వెళ్ళినప్పుడు అడగండి, ఎంతముందు ఎంత ఉండిందో ఒకసారి ఆ రేటు, మెడికల్ షాప్స్ కావచ్చు, పప్పు కావచ్చు, ఉప్పు కావచ్చు, ఏదైనా సరే అవన్నీ వెరిఫై చేయండి. వెరిఫై చేసి అవన్నీ వచ్చేటట్టు మీకు అందేటట్టు చూసుకోవాల్సిందిగా ఈ అవగాహన కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం అది. మీరందరూ దీన్ని వినియోగించవలసి కోరుతూ ఈ కార్యక్రమం ఇంకా చాలా కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తాం. అంటే MTMC తరఫున కూడా మీకు చాలా కార్యక్రమాలు తీసుకొస్తాం తెలియజేస్తూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం.
మహిళలందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు గత 15 రోజుల కిందట నేను సరుకులు అనేది, నిత్యావసర సరుకులు అనేది నేను తెచ్చుకోవడం జరిగింది. అయితే నాకు నెలవారీ సరుకులు ఒకసారిగా తెచ్చుకోవడం అలవాటు. ఇప్పుడు నెలవారీ సరుకులు 3000 పెట్టి తెప్పించేది నాకు 2300లో వచ్చేసినాయి. అక్కడ నాకు వచ్చేటప్పటికి 700, నాకు 700 ఉంటున్నాయి. ఆ 700 వేరే వస్తువులకి మా అత్తకి మెడిసిన్ తెప్పిస్తాను నేను ఎప్పుడు. మా అత్తగారికి ఏంటంటే ఆమె కూడా నెలవారీ మెడిసిన్ ఒకసారిగానే తెప్పించుకునేది. ఆమెకి బీపీ పేషెంట్. అయితే గతసారి తెప్పించిన మెడిసిన్ కి ఇప్పటికి తేడా కనిపించింది నాకు. అప్పుడు మెడిసిన్ వచ్చేసి బీపీ టాబ్లెట్స్ ఒక షీట్ వచ్చేసి 240 రూపాయలు ఉండేది. ఇప్పుడు 180 రూపాయలకు వచ్చింది. దాంట్లో కూడా మెడిసిన్ లో కూడా నాకు లాభం చేకూరింది. ఇలా ప్రతి ఒక్క మహిళకి ఈ నెలవారీ వస్తువులు ఫస్ట్ కోరుకునేది, మహిళ అనేది కోరుకునేది నెలవారీ వస్తువులు ఖర్చు తగ్గితే దాన్ని ఆ ఖర్చుని మనం పొదుపు చేసుకొని పిల్లల ఫీజులు కట్టుకోవడానికి వాటికి ఉపయోగించుకుంటారు. అది ఈ నెలవారీ వస్తువులు అనేది తగ్గితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ ఏంటంటే మనకి ప్రతి ఒక్క మహిళ మొదలు పెట్టేదే నెలవారీ వస్తువులు రేట్లు తగ్గితే అది చాలా సంతోష ఆనందకరంగా ఉండిద్ది. అది ఒకటి, మెడిసిన్ ఒకటి, ఇంట్లో పెద్దవాళ్ళకి మన చంద్రబాబు సార్కి, లోకేష్ సార్కి, మన ప్రభుత్వానికి thanks చెప్పుకున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఫస్ట్ కోరుకునేది ఏంటంటే మనకి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గితే చాలు, అదే దాంట్లో మనకి పొదుపు మిగిల్చుకొని వేరే వాటికి ఉపయోగించుకుంటాం. కాబట్టి దాని గురించి నేను మన ప్రభుత్వానికి నేను thanks చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
వాస్తవం. ఎందుకంటే షాపులలో పాత రేట్లకే అమ్ముతున్నారు. ఇంకా ఇప్పుడు మాకు వివరంగా మేడం సార్ వాళ్ళు చెప్పారు కాబట్టి మేము అవి చక్కగా నిలదీసి అడుగుతాము. అయితే రోజువారీ సరుకులు తగ్గడం వల్ల మాకు చాలా సేవింగ్ అయింది మాకు ఇప్పుడు.
నా పేరు ప్రగడ భద్రావతి గారు. GST తగ్గినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము సరుకులన్నీ నెలకు ఒకసారి తెచ్చుకుంటాం. మా అమ్మాయి తెచ్చిద్ది. చాలా తగ్గినాయి అమ్మా అని చెప్పింది సరుకుల రేట్లు. లోకేష్ గారికి ధన్యవాదాలు.
మన ముఖ్యమంత్రి గారు ఎన్నోసార్లు మన క్షేమం కోసం ప్రధానమంత్రి గారితో చర్చించి మన కోసం అనేక సంస్కరణలు తీసుకురావడం, గతంలో మనం ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాం పన్నుల విషయంలో కానీ GST విషయంలో కానీ, వాటన్నిటినీ తగ్గించాలి, మా ప్రజలకు చేయూతను అందించాలని ఆయన తపన ఈ రోజున మనందరి కళ్ళల్లో ఆనందం. గతంలో ప్రభుత్వాలు మనం చూసినట్లయితే ఎన్నోసార్లు మోడీ గారి దగ్గరకు వెళ్ళటం రావటమే కానీ మన కోసం ఒక కార్యక్రమం కానీ మన కోసం ఒక సేవ కానీ చేసింది లేదు. అటువంటిది ఇప్పుడు మన మన ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మన కోసమే ఆలోచిస్తూ అహర్నిశలు కష్టపడుతున్నారు. నారా లోకేష్ బాబు గారు కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మనందరి జీవితాల్లో ఆనందం చూడడం ఏదైతే మీరు నమ్మి ఈ రోజున బాబు గారి మీద ఉన్న నమ్మకంతో బాబు గారిని ముఖ్యమంత్రి చేయాలని ప్రతి ఒక్క మహిళ కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్త కాని తపన పడి గత ప్రభుత్వాన్ని దించాలి, మంచి ప్రభుత్వాన్ని తీసుకురావాలన్న ఉద్దేశంతో మీరు పడిన తపనకి ఆయన కూడా మన జీవితాల్లో వెలుగులు నింపాలన్న ఉద్దేశంతో ప్రతి పండగ వచ్చినప్పుడల్లా కూడా ఏదో ఒక పథకాన్ని ఇచ్చి మన జీవితాల్లో ఆనందాన్ని నింపుతా ఉన్నారు. గతంలో చూస్తే ఆటో డ్రైవర్లకి, అలాగే జిఎస్టీ పేరుతో అన్ని రంగాల్లో మనకి సేవింగ్స్ చూపించడం జరిగింది. మనకు కొంతమందికి తెలియకపోవచ్చు ఈ జిఎస్టీ అంటే ఏంటి, సేవింగ్స్ అంటే ఏంటి అని. ఇప్పుడు మనకి చెప్పిన విధానాలను బట్టి కొంత అవగాహన కలిగించాలి. ప్రతి ఒక్క ప్రాంతంలో జిఎస్టీ అంటే ఏంటో కూడా తెలియని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే ఇటువంటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సూపర్ 6 పథకాలను అమలు చేస్తామని చెప్పి ఆ రోజున హామీ ఇచ్చి దానిని 90% పూర్తి చేసి హామీని ఇవ్వనటువంటి అనేక కార్యక్రమాలు, ఇప్పుడు జిఎస్టీ లాంటిదే ప్రతి గవర్నమెంట్ కూడా పథకాలు ఇవ్వాలన్నా, సంక్షేమం అభివృద్ధి చేయాలన్నా ప్రజల వద్ద నుంచి వచ్చేటువంటి పన్నులు నుంచే మనకు అభివృద్ధి జరుగుతూ ఉంటది. ఇవాళ దేశంలోనే మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్లోనే జిఎస్టి తగ్గింపు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానివల్ల మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి 8,000 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గిపోతుంది. అయినా సరే మమ్మల్ని నమ్మి గెలిపించి అధికారంలో కూర్చోబెట్టినటువంటి ప్రజలకు లాభం చేకూరాలనే ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారు.